తెలంగాణ మహిళలకు కాంగ్రెస్ సర్కార్ మోసం మహాలక్ష్మి కింద మహిళలకు రెండు వేల ఐదు వందలు కళ్యాణ లక్ష్మి కింద తులం బంగారం మహాములకు మంగళవారం పాడిన కాంగ్రెస్ సర్కార్ శాసన మండలి సాక్షిగా అమలు అమలు చేయలేమని చెప్పేసిన మంత్రి పొన్నం ప్రభాకర్ ఈ పథకాన్ని ఇస్తానని చెప్పి కూడా చెప్పడం జరిగింది అధ్యక్ష కానీ పదిహేను నెలలు గడుస్తున్నా కూడా మరి కనీసం కళ్యాణ లక్ష్మి ఎంతమందికి ఇస్తున్నారు పాత పద్ధతిలోనే ఇస్తున్నారా ఇస్తుంటే క్రైటీరియా మార్చారా లేదా ఇంకొకటి ఈ తులం బంగారం మరి పదిహేను నెలల్లో అయినటువంటి పెళ్లిళ్లకు మీరు తర్వాత అయినా రియంబర్స్ చేస్తారా ఏం చేస్తారు అనేటటువంటి అంశాన్ని మేము అడగడం జరిగింది అధ్యక్ష జవాబు చూస్తే చాలా డిసప్పాయింటింగ్ ఉంది అధ్యక్ష కళ్యాణ మస్తు పథకాన్ని కన్సిడర్ చేస్తున్నారా అంటే సింపుల్గా సాఫ్ సీదా కన్సిడర్ చేస్తలేము అని చెప్పి ఆన్సర్ ఇవ్వడం జరిగింది అధ్యక్ష అంటే మీరు ఎన్నికల ముందు మహిళలకు తులం బంగారం ఇస్తామని చెప్పి మభ్యపెట్టిన అని చెప్పి వాళ్ళ కౌన్సిల్లో ఇచ్చినటువంటి సమాధానం వల్ల ప్రభుత్వం మళ్ళొకసారి నిరూపించుకుందని చెప్పి మేము భావిస్తా ఉన్నాం అధ్యక్ష మరి ఇట్లాంటప్పుడు మీరు ఇక మెరి మిగతా హామీలను మహిళలకు ఇచ్చినటువంటివి అది రెండు వేల ఐదు వందలు కావచ్చు ఇంకోటి కావచ్చు వాటి పట్ల కూడా మరి కనీసం ఏం ఫోకస్ చేస్తలేరా ఆ విషయాన్ని కూడా ప్రభుత్వం దయచేసి చెప్పవలసిందిగా నేను డిమాండ్ చేస్తున్నా అధ్యక్ష మరి ఇంత సోషల్ కాన్సెప్ట్ ఇంత తోని మంచి తోని చేసినటువంటి కార్యక్రమాన్ని నీరుగార్చడం మీరు ఇచ్చినటువంటి హామీ మీద ఇంత విస్పష్టంగా మేము అసలు చెప్తలేము కన్సిడర్ చేస్తలేము అని చెప్తే ఇది మహిళలను మీరు మోసం చేసినట్టుగానే మేము భావించవలసి వస్తుందని చెప్పి ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని అడుగుతూ కనీసం మరి తర్వాత ప్రారంభిస్తారా అనేటటువంటి ప్రశ్నను నేను మంత్రి గారిని అడుగుతా ఉన్నాను గౌరవ సభ్యురాలు అడిగినటువంటి ప్రశ్నకు ఏ లేదండి బి ఆ ప్రశ్న ఉత్పన్నం కాదు సి సిద్దు అధ్యక్ష థ్యాంక్ యూ అధ్యక్ష పొన్నం ప్రభాకర్ అన్న చాలా నిజాయితీగా మేము మహిళలను మోసం చేసిన ఎన్నికల ముందు ఇప్పుడు మాత్రం ఆ పథకం ఇచ్చే ఉద్దేశమే లేదు అని చెప్పి ఖరాఖండిగా కౌన్సిల్ సాక్షిగా చెప్పినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను కానీ ఈ రాష్ట్రంలో మహిళలు దాదాపుగా యాభై ఒక్క శాతం పైచిల్ ఉన్నారన్న మహిళలు మీరు చేసినటువంటి మోసాన్ని గమనిస్తున్నారు ఖచ్చితంగా సమయం వచ్చినప్పుడు మాత్రం వారు జవాబు చెప్తారని చెప్పి చెప్పక తప్పదు అధ్యక్ష ఎందుకంటే ఇంత మొహమాటం లేకుండా మేము ఎన్నికల వాగ్దానాన్ని చేయనే చేయమని చెప్తున్నారు ప్రభుత్వానికి కంగ్రాచ్యులేషన్స్ కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా